ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. వీడియో బాగుందనుకుంటే వాచ్ చేయండి. మార్నింగ్ వ్లాగ్ అండి ఇది, నిన్న మార్నింగ్ వ్లాగు. ఎనీవే మీకు ఏదైతే చూపిస్తున్నానో నా పూజా విధానం అండి. ఒక మాట చెప్పనా, దేవుడు మనల్ని ఏమి అడగడు. పళ్ళు ఇవ్వండి, కాయలు పెట్టండి, ఈ రకాల పువ్వులు పెట్టండి, అంతా మన మనసు సంతోషం కోసం మాత్రమే. అదే మనసు సంతోషంతో దేవుణ్ణి ఒక్కటే అడగండి, మంచి ఆరోగ్యం ఇవ్వయ్యా అని, ఇంకేమీ వద్దు. ఎందుకంటే ఇవాళ రేపొద్దున్న మనకు వచ్చిన వ్యాధులు ఎలాగుంటున్నాయంటే, మనకున్నదంతా అమ్ముకున్నా మనం ఖర్చు పెట్టినా సరే ఆ వ్యాధులు అనేవి ఏవైతే రోగాలు వస్తున్నాయో మనం సరి చేసుకోలేకపోతున్నాం అన్నమాట. ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. భగవంతుని అది ఒకటే కోరుకోండి. అలాగని పండగలకి పబ్బాలకి ఓ ఇష్టం వచ్చిన డెకరేట్లు చేసాం, అప్పు చేసి పలహారాలు ప ఇవన్నీ వద్దు. ఎంత ఉంటే అంతలో సరిపెట్టుకొని దేవుణ్ణి మొక్కుంటే దేవుడు ఖచ్చితంగా కరుణిస్తాడని నా అభిప్రాయం. ఉంటే పెట్టుకోవచ్చు, అది మన మనస్సు సంతోషం కోసం మాత్రమే పెడతాము. ఇంకా ఉంటే ఖచ్చితంగా పెట్టండి, లేని దానికోసం అప్పు చేసి పెట్టడు పెట్టడం అది సబ్ సభ్యత కాదు అనిపిస్తుంది. అది మీ ఇష్టంగా వదిలిస్తాను, చెప్పడం నా ధర్మం, చెప్పాను అంతే. ఇంకా మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో, చాలా రోజులైందండి నాకు టీ అండ్ చపాతీ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం, నచ్చుతుంది ఎప్పుడు రెగ్యులర్గా. నాకంటే ఈ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు ఎలాంటి అలవాట్లు ఏమి లేవండి. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక వీళ్ళు తినేవాళ్ళు అన్నమాట, అత్తయ్య వాళ్ళు తినేవాళ్ళు. మాకు నాకు కూడా మరి అలాగ అలవాటు అయిపోయింది. యాక్చువల్గా నాకు చపాతీ అంటే ఇష్టము. అలాగా వాళ్ళు రోజు టీతో తినడం వల్ల నేను కూడా అలానే అలవాటు చేసేసుకున్నాను. అప్పటి నుంచి రెగ్యులర్గా తినేదాన్ని. ఈ మధ్య దాన్ని స్కిప్ చేశాను అనమాట. రెండు చపాతీలు తినేస్తాను, కొంచెం టీ తాగేసి. చపాతీ టీలో ముంచుకుంటే ఆ కాంబినేషన్ వేరు, చాలా బాగుంటుంది. రెండు చపాతీలు తినేస్తాను అనమాట, అయిపోతుంది నా బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు స్కిప్ చేశాను. నిన్న రాత్రి నేను చపాతీ పిండి కలిపేసి ఎక్కువైపోయినది వదిలేసాను ఫ్రిడ్జ్లో పెట్టి. అది వేస్ట్ అయిపోద్దని మళ్ళీ చపాతీలు చేసుకొని తింటున్నాను మార్నింగు. మా చిన్నవాడు అక్కడ మీకు చూపిస్తున్నాను కదా, బ్రష్ చేస్తున్నాడు. యాక్చువల్గా ఎప్పుడు నేనే చేయిస్తాను, అప్పుడప్పుడు కొంచెమైనా అలవాటు అవుతుందని చెప్పేసి ఆడికి మట్టుగా ఆడిని చేయమంటున్నాను అంతే. ఒకసారి ట్రై చేయండి, చపాతీ టీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అదేంటో నాకు అలా నచ్చుతుంది అన్నమాట. చపాతీ తినడం వల్ల ఏంటంటే మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. అంటే మనకి మోషన్ అవనే సరే, లేకపోతే మనం ఒళ్ళు ఎక్కువగా ఉన్నా సరే, అంటే లావుగా ఉన్నా సరే కొంచెం తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి చపాతీ తినడం వల్ల. ఇంకా అక్కడ పని అంతా అయింది, పాలు చపాతీ తినేసి వచ్చాడు. ఇక్కడ నాకు బేమాసం చేస్తున్నాడు అన్నమాట. శుద్ధ ముక్కతో ఒక వరుస రాసిస్తున్నాడు ఏబీసీలు. స్కూళ్ళు సెలవు ఇచ్చారండి, నిన్న సెలవు, ఈరోజు సెలవు, స్కూళ్ళు రెండు రోజులు సెలవు ఇచ్చారు. సెలవు దొరికిందంటే నాకు బుర్ర పాడైపోయిందని లెక్కే. ఇక్కడ హోంవర్క్లు అయితే చేయిస్తున్నాను సరదాగా, వాడి మీద పడుతుంది అనమాట. వీటితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. మా పెద్దోడు అంతగా వీడియోల్లో కాటికి రావడానికి ఇష్టపెట్టుకోడు వాడు.
ఆ తర్వాత నా వంట పని, ఇంకా ఇల్లు క్లీనింగు అంతా చేసుకోవడమే అయిపోతుంది అనుకుంటాం. కానీ రోజంతా ఖాళీ ఉండడం లేండి లేదండి అసలు. దానికి తోడు చాలామంది అనుకుంటారు పని పాట లేదేమో రోజు ఫోన్లో ఉంటుందని. ఫోన్లో ఉండడం కాదండి, నిన్న ఏమైందంటే వీడియో అప్లోడ్ చేస్తుంటే అప్లోడ్ అయ్యేది కాదు, అది ఎర్రర్ అని చూపించేది. అలాగే నేను చాలానే వీడియోస్ అప్లోడ్ చేసేసాను అనమాట. యూట్యూబ్లో కూడా చాలా సెర్చ్ చేశాను అసలు ప్రాబ్లం ఏంటని. ప్రాబ్లం ఏంటంటే ఒక గంట రెండు గంటలుగా అవి రికవర్ అయిపోతాయని చెప్పేసి యూట్యూబ్లోని హిందీలోనే కూడా సరిగ్గా అర్థం కాదు, వచ్చి రాని భాష. ఓకే అర్థం చేసుకున్నాను. తర్వాత అవి మరి డిలీట్ చేయడానికి కూడా ఛాన్స్ లేదన్నమాట. ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అప్లోడ్ అయిపోయినాయి. చాలానే వీడియోలు డిలీట్ చేశాను, మిగతా వదిలేశాను. ఏంటంటే ఫాలో చేసుకుంటారు కదా వాళ్ళు, వాళ్ళకి నోటిఫికేషన్స్ అనేవి చిరాగ్గా వెళ్ళిపోతుంటాయి అన్నమాట. అబ్బా ఏంటి ఈ గడికి ఇవే మెసేజ్లు ఇవే ఫోటోలు చిరాకు వస్తుందని వాళ్ళకు కూడా చిరాకు వేస్తుంటుంది కదా, అదే నా భయం. అలాగనే డిలీట్ చేశాను. కానీ ఎంతవరకు డిలీట్ చేయగలిగానో అంతవరకు డిలీట్ చేశాను. అని అలాగే డిలీట్ చేయడం కూడా అసలు ఫేస్బుక్ యాక్సెప్ట్ చేయదన్నమాట. మరి తప్పదు, డిలీట్ చేసేసాను. ఎనీవే మీకు అక్కడ ఏదైతే చూపిస్తున్నానో పప్పు ఆనపకాయ వండానండి. పప్పు ఆనపకాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం చెప్పండి, చాలా బాగుంటుంది కదా. ఏ సీజన్లో ఇప్పుడు ఆనపకాయలు దొరుకుతాయి కాబట్టి ఆనపకాయ తెచ్చుకున్నాను కొనేసి. ఇక్కడే ఇక్కడ మాకేమో ఉండవండి కోతులు. నాకు ఇంట్రెస్ట్ మొక్కల మీద కానీ ఏవైనా వెజిటేబుల్స్ అవి పండించాలన్నా అంటే చాలా ఇష్టము. కాకపోతే ఇక్కడ మాకు కోతులు అసలు ఒకటి కూడా ఉండవు అన్నమాట. అన్నీ పీకిస్తాయి. మా పూల మొక్కలే పూజ కోసం వేసుకున్నవి కుండీలు అవి తిరిగేసిస్తాయి, బీభత్సం చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఏమి వెయ్యను, అన్నీ కొనుక్కొనే తెచ్చుకుంటాము. ఇక్కడ పప్పు పోపు వేసాను కదా, అదే మీకు చూపిస్తున్నాను. రెగ్యులర్గా లేడీస్కి ఖాళీ ఏమి ఉండదండి, రోజంతా పని ఉంటూనే ఉంటుంది. పిల్లలు ఉంటే ఇంకా ఎక్కువ బీభత్సం. చంటి పిల్లలు తినిపించాలంటే వాళ్ళకి చాలా చాలా కష్టము. ఎంత ట్రబుల్ అంటే చెప్పడానికి కాదు, అంత ట్రబుల్గా ఉంటుంది. ఇంకా కాసేపు ముగ్గురు ఆడుకున్నమాట. నాకేమీ హెడేక్ ఏం లేదు. అమ్మ నీ తల పడతాను, అమ్మ నీ తల పడతాను అవుతుండాలి. తలనొప్పి వస్తే ఖచ్చితంగా వాడే పడతాడండి మా పెద్దవాడు. అలా కాసేపు టైం స్పెండ్ చేసాము. అగండి వాళ్ళు కాటన్ అయితే వేసిస్తారు ఇరవై నాలుగు గంటలు. పెద్దోడికి ఎక్కువగా టీవీ ఇవ్వడం లేదు, స్కిప్ చేసాము. ఎగ్జామ్స్లో మార్క్స్ అవి సరిగ్గా తేవడం లేదని కొంచెం భయపెట్టి వదిలేనమాట. నీకు మార్క్స్ నెక్స్ట్ ఫోర్త్ యూనిట్కి మంచి మార్క్స్ తెస్తేనే నీకు నీకు టీవీ ఇస్తానని చెప్పి కొంచెం భయపెట్టాను వాడికి. అందుకే అని చెప్పేసి వాడికి అసలు టీవీ ఇవ్వడం లేదు, చాలా తగ్గించేశాను. అక్కడ మీకు చూపించాను కదా దుంపలు, చిలకడ దుంపలు, మొక్కజొన్నలు, స్వీట్ కార్న్స్, మామూలు మొక్కజొన్నలు, చెనక్కాయలు, ఈ ఉసిరికాయలు నాకు పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి. ఎంత ఇలాంటివి చూస్తే మాత్రం తినేస్తాను. పెండలం దుంప ఒకటి ఇవి.
మొన్న కూర బజార్కి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చాను అనమాట. అవి ఉడకబెట్టేసుకున్నాను సాయంత్రమే. మరి అన్నం ఏం తినలేదు. ఇవే పెద్దోడు నేను తిన్నాము. పెద్ద అబ్బాయి కొంచెం తిన్నాడు, చిన్నోడు అసలు ఇష్టం ఉండదు. పెద్దోడు కాదు, ఇదివరకు తినేవాడు కాదు. డోరేమాన్లోని వాళ్ళు డోరేమాన్లోని సిజుకా ఉంటుంది కదా, అది తింటుంది. అది తినడం చూసి ఇది ఎలాగుంటుందని టేస్ట్ చేసినాడు. వాడికి నచ్చింది కదా తిన్నాడు. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఒక అర లీటర్ పాలు తీసుకుంటానండి నేను చిన్న బాబు కోసం అని చెప్పేసి గేదె పాలు. అవి తీసుకున్న తర్వాత ఏం చేస్తానంటే బాగా మరగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచిస్తాను పాలు. మరగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత మిగడ అనేది మనకి తిక్కుగా వస్తుందన్నమాట. మిగడ తీసి ఒక గిన్నెలో ఎందులోనైనా స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. అది ఉంచుకున్న తర్వాత ఒక వన్ వీక్కి టెన్ డేస్కి, మ్యాక్సిమం వన్ వీక్కి టెన్ డేస్కి ఫుల్ అయిపోతుంది అన్నమాట. ఇలాగ వన్ వీక్కి టెన్ డేస్కి నేను బటర్ తీసి నెయ్యి చేస్తాను. ఈ పాలు మీకు చూపిస్తున్నాను కదా, ఒకవేళ టెన్ డేస్కి అన్నాను కాబట్టి అది మనం చెయ్యి పెట్టుకున్న నీట్గా ఉంచుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లోని, స్మెల్ రాకుండా ఉంటే దాన్ని పన్నీర్ చేసుకోవచ్చు. స్మెల్ వచ్చి బాగాలేదు అనుకుంటే మాత్రం దాన్ని స్కిప్ చేసేయవచ్చు. నేనైతే నాకు ఎప్పుడు పాడవలేదండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. మళ్ళీ దీన్ని పన్నీర్ చేస్తాను. నాకు ఎప్పుడు ఎఫెక్ట్ అనిపించలేదు, బాగానే ఉంది. అంటే ఎక్కువేం అవ్వదండి, కొంచెం అవుతుంది. బటర్ అయితే ఇలాగ వస్తుంది, hundred M L, one two hundred M L, hundred M L నెయ్యి వస్తుంది. ఎంత బటర్కి ఎక్కువేమీ రాదు. హండ్రెడ్ ఎంఎల్ అంటే పర్వాలేదు, వన్ ఫిఫ్టీ ఇలాగ అంటే పర్వాలేదు. నాకు తెలిసి ఈసారి మాత్రం కొంచెం ఎక్కువే వచ్చినది. అంటే మనకి తీసుకునే పాలు బట్టి ఉంటుంది. లేత పాలు అనుకోండి అంత రాదన్నమాట. కొంచెం గేదెలు వన్ ఇయర్ అంటే సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ ఇలాగ ఉంటాయి కదా, వాటికి ఫ్లాట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లెమన్ చెప్పాను కదండి, లెమన్ వేసుకొని పన్నీర్ చాలా ఈజీ అండి. ఒక మాట చెప్పిన, మనం పన్నీరు స్టోర్లో కొనుక్కుంటాం కదా, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా పాలు అనేవి ప్యాకెట్స్ ఎక్స్పైర్ అయిపోతాయి కదా, ఎప్పుడైతే సేల్ లేదో ఎక్స్పైర్ అయిపోతాయో అవే పన్నీర్ చేసి మనకు అమ్ముతారు, అంతే, ఇంకేం కాదు. నేను మా కొంచెం వేడెక్కిన తర్వాత లెమన్ ఒక రెండు మూడు చుక్కలు వేసుకుంటే పాలు ఇలా చక్కగా విరిగిపోతాయి. పన్నీర్ ఏం పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈసారి నేను కూడా ఎప్పుడు కొనేసుకుంటాను, ఈసారి ఒక రెండు ప్యాకెట్లు కొనేసి తెచ్చి చెయ్యాలి. ఎంత సైజులో ఎంత వస్తుందో చూద్దాము. అసలు పావు K G ninety eight sixty five something అనుకుంటాను, రేట్ ఎక్కువే పావు కేజీ. ఎప్పుడు అలాగే కొని తెచ్చుకుంటాము. ఇక్కడ నెయ్యి మరగబెడుతున్నాను ఒకవైపు, ఒకవైపు పన్నీర్ చేశాను. అక్కడ జాలు చూసారా, అది ప్లాస్టిక్ కాదండి, లోపల లోపల ఉన్నదంతా స్టీలే. మ్యాక్సిమం నేను ప్లాస్టిక్ ఇలాంటి వాటికి ఫుడ్గా వాటికి యూజ్ చేయను, స్టీలే లోపల ఉన్నది.
ప్లాస్టిక్ లాగా బయటంతా ప్లాస్టిక్, లోపలేమో స్టీలు. ఇక్కడ నెయ్యి కూడా బాగా మరిగిపోయింది. ఇలా చేయడం వల్ల ఏంటంటే నెయ్యి నిలవ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట, మధురమైన స్మెల్ వస్తుంటుంది. నా నా ఏదైతే ఇంట్లో వాడుకలకి నాకు అలాగా నెయ్యి సరిపోతుందండి. హాఫ్ లీటర్ పాలు తీసుకుంటాను కదా, పూజలకి వాటికి అయితే మాత్రం కొంటాను వేరేగా. ఎందుకంటే ఇది ఎప్పుడు పడితే అప్పుడు తీసిస్తూ ఉంటాను కాబట్టి చేయితోటి మనకి కొంచెం నాకు అంత కన్ఫిడెంట్గా అనిపించదు. పూజలకైతే కొనుక్కొనే పూజ చేసుకుంటాను. ఇంట్లో వాడికైతే నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మీకు వడకట్టిన తర్వాత ఎప్పుడైనా క్లాత్లోనైనా లేకపోతే ఇలా ఏదైనా కంటైనర్ ఉండి కొంచెం బరువు పెట్టామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను కొంతసేపు ఉంచాను, అది కడిగి ఉండడం లేదు, పడిపోతుందని చెప్పేసి తీసేసాను. కరెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేద్దాము, మీకు వీడియో కూడా పెడతాను.